मोहब्बत तो कांग्रेस से हुआ, कांग्रेस सिवा किसी से नहीं करेंगे। సార్, వేదిక మీద ఉన్న పెద్ద నాయకులకి నా వినంతి, మీకు ఎన్ని అవకాశాలు వచ్చినా వినియోగించండి, కానీ మీ మీద ఆధారపడ్డ కార్యకర్తలకు మాత్రం మోసం చేయకండి. మీకు విజ్ఞప్తి చేస్తున్నా సార్. ఎందుకంటే ఈరోజు బోత్లో నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎమ్మెల్యే లేకున్నా కూడా కార్యకర్తలు ఇంత గట్టిగా ఉన్నారంటే అది వాళ్ళ పట్టు సార్. కాబట్టి కార్యకర్తలకు న్యాయం జరిగేటట్లే పనిచేయాలి. మరి ఇప్పుడు ఐదు అప్లికేషన్స్ అంటున్నారు, మరి ఆ ఐదు అప్లికేషన్స్ తీసుకొని గతంలో కూడా ఇట్లనే సర్వేలు జరిగినాయి, మరి ఇన్ని అప్లికేషన్స్ అన్ని అప్లికేషన్. కాబట్టి మేము గుడిలో దేవుణ్ణి చూ చూ చూస్తలేము, కాంగ్రెస్ పార్టీ కొరకు మీరు దేవుళ్ళు సార్. ఈరోజు బోత్ నియోజకవర్గానికి మీరే దేవుళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు మరియు కాంగ్రెస్ పార్టీకి న్యాయం చేయవలసిన అవసరం మీ మీద ఆధారపడి ఉంది. కాబట్టి మీరు న్యాయం చేస్తారనే వాళ్ళు ఉత్సాహంతో ఇచ్చేసినారు సార్. కార్యకర్తలు ఉత్తేజం ఉంది, పని చేసి కారం రొట్టైనా తిని మనం పని చేస్తామనే ఆలోచన విధానంలో ఉన్నారు. కానీ కొంతవరకు అక్కడక్కడ లోటుపాట్లతోటి న్యాయాలు జరుగుతలేవు కాబట్టి వాళ్ళు కొంత బాధపడుతున్నారు, సత సతమతం అవుతున్నారు. కాబట్టి మంచి ఎవరైతే డెడికేట్గా పార్టీ కొరకు పని చేస్తున్నారో వారిని సర్వే చేయండి, వాళ్ళు ఏంది ఏమిటి అనేది కూడా తీసుకొని వారికి పదవులు ఇస్తే రేపు ఒక మండల ప్రెసిడెంట్ అయితే చిన్న బాధ్యత కాదు. ఒక పోలీస్ స్టేషన్ ఉంటది, కేసులు ఉంటది, అనేక రకాలు ఉంటాయి. పార్టీ మీద ఎవరన్నా ఖండిస్తే దానికి మనం ప్రెస్ మీట్ పెట్టాలి, దాన్ని ఖండించాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనము ప్రెసిడెంట్ అధ్యక్ష పదవి తీసుకొని మండలంలోనే కూర్చుండడం అనేది కాదు, మనము పని చేయాలి, అందరికీ దగ్గరగా ఉండాలి, కార్యకర్తలకు అందుబాటులో ఉండాలి. కాబట్టి మిత్రులారా, సోదరులారా, మీరందరూ కూడా గమనించండి, పదవులు ఓకే కాదు, మనం పదవి తీసుకుంటే పని చేయవలసిన అవసరం ఉంది, నమ్మకంగా పని చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి మనం ఏ దారిన ప్రయాణిస్తాం? చలో భాయ్ జానా హై, జెండా లెహరానా హై, చలో భాయ్ జానా హై, జెండా లెహరానా హై, झलक रे झलक रे दीप नया, रोशनी में आना है, चलो भाई जाना है, झंडा लहराना है। किधर जाना है? कांग्रेस की झंडा लहराना है। अरे पीछे पीछे क्यों रहते हो, आगे बढ़कर तो देखो। अरे पीछे पीछे क्यों रहते हो, आगे बढ़कर तो देखो। कांग्रेस पार्टी किस रास्ते पे चल रहा, उस रास्ते पे चलकर तो देखो। అందుకే మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఏమో అధిష్టానం ఏం ఆలోచిస్తుందో, ఈ దేశం బాగుండాలి. నిన్న రాత్రి ఒకటి రెండు నలభై నాలుగు నిమిషాలకు ఏం జరిగింది, బార్డర్లో మనం క్షేమంగా ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా ఈ దేశం ఉన్నటువంటి ప్రజానికం వంద నలభై లక్షల జనాల కొరకు ఆలోచించవలసింది కాంగ్రెస్ పార్టీ. స్వాతంత్రంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. మనం దేశానికి ఆ రోజు స్వాతంత్రం ఇచ్చిన వాళ్ళం కాంగ్రెస్ పార్టీలో కాబట్టి ఈ రోజు కూడా దేశ పరిస్థితి అల్లకల్లోలంలో ఉంది కాబట్టి మనమందరం మూల స్తంభాలై నిల్చోవలసిన అవసరం ఉంది పార్టీ. కాబట్టి మన మీద పార్టీ ఆధారపడి ఉంది. మనం ఈ రోజు సీఎం కి కూడా అండగా ఉండి ఈ క్షేత్రస్థాయిలో మనం బలంగా ఉంటే ఎవరేం చేయలేరు. కాబట్టి మన రాజ్యం ఉంది, మన పరిపాలన ఉంది కాబట్టి పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ దిక్కు. కాబట్టి మనం అందరం కూడా ధైర్యంగా ఉండి, పెద్దలు ఉన్నారు, మీరున్నారు సార్, మాకు భయం లేదు. మీ మీ ధైర్యమే మమ్మల్ని ఇక్కడ మాట్లాడిపిస్తుంది, మిమ్మల్నేమో హైకమాండ్ మాట్లాడిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి సార్. బోత్ నియోజకవర్గంలో ఇక్కడ ఆదివాసుల పల్లెలు చాలా సుదూర ప్రాంతాల్లో గుట్టాల్లో ఉన్నాయి, రోడ్లు లేవు, ఏం లేవు. ఇక్కడ పెద్ద పెద్దలు ఉన్నారు, మరి వారి సలహాలు సూచనలు తీసుకొని మా బోత్ నియోజకవర్గానికి మా సమస్యలు పరిష్కారం అయ్యేటట్లుగా పనిచేస్తారని పనిచేస్తారని మీకు విన్నవిస్తున్నా సార్. ఖచ్చితంగా న్యాయం యోధాద యోధులు ఇక్కడ సార్, మా ఎంపీ సార్ ఉన్నారు, మాజీ ఎంపీ సార్ ఉన్నారు, ఇద్దరు జడ్పీటీసీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు పోటీ చేసిన వ్యక్తులు ఉన్నారు. మాకేం తక్కువ ఉంది సార్ కార్యకర్తలకు? మీరు గుడిలో ఏమైనా ప్రసాదం తీసుకొని రండి, ఇంత వేదికలో ఉన్న పెద్ద నాయకులు కానీ ఇక్కడ ఉన్న కార్యకర్తలకు పంచండి నేను చేతులు జోడిస్తున్నా సార్. ఖచ్చితంగా మీకు అందే ఫలాలు కార్యకర్తలకు అందిస్తారని మీకు విన్నవిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.